హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు నేను మీ స్పైన్ డిస్క్ బల్జ్ ప్రాబ్లంతో సఫర్ అవుతున్న వాళ్ళతో యోగా ఆసనాన్ని చూపిస్తున్నాను యోగా ఆసనాలు డిస్క్ బల్జ్ ఉన్న వాళ్ళు చేయవచ్చా చేయకూడదా అని డౌట్ ఉంటుంది చేయవచ్చండి ఈ ఆసనాలు నెమ్మదిగా నిదానంగా స్లోగా శ్వాస మీద ధ్యాసం ఉంచుతూ చేయండి బ్యాక్ పెయిన్తో బాధపడే వాళ్ళు కూడా ఈ యోగాసనాలు ప్రాక్టీస్ చేయవచ్చు తీవ్రమైన ఉన్న ఉన్నవాళ్ళు చేయొద్దండి మానేయండి మీ డాక్టర్ గారి సలహా మేరకు చేయవచ్చా అని అడిగి ఒకసారి ఓకే అని తర్వాత ఈ యోగాసనాన్ని ప్రాక్టీస్ చేయండి ఓకే రెడీ స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు మనం చేస్తున్న ఆసనం భుజంగాసన చూడండి ఏ విధంగా వజ్రాసన పోషన్ తీసుకుంటున్నాం నెమ్మదిగా చేతులే విధంగా పోషణ తీసుకుంటూ కాళ్ళని రెండు మాకు రాసన పొజిషన్ తీసుకుంటూ నెమ్మది మీకు బాగా పెయిన్ ఎక్కువగా ఉంది అంటే జస్ట్ ఈ విధంగా పొజిషన్ తీసుకోండి బాగా స్ట్రెచ్ చేస్తూ స్ట్రెస్ని ఫీల్ అవుతూ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఈ విధంగా ట్వంటీ కౌంట్స్ మీరు ప్రాక్టీస్ చేయవచ్చు ఇది కంఫర్ట్గా ఉంది ఇంకొంచెం కూడా మేము చేయగలము అనుకున్న వాళ్ళు మీ చెస్ట్ కి ఈ విధంగా రెండు చేతులు పొజిషన్ తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ ట్వంటీ మీరు ఈ విధంగా ఆసన స్థితిలో ఉందండి ఆసన స్థితిలో సాధారణ శ్వాస రిలాక్స్ నెమ్మదిగా రిలాక్స్ అవుతూ చూడండి ఇప్పుడు మనం చేస్తున్న ఆసనం మార్జరీ ఆసనం క్యాట్ పోస్ చూడండి ఏ విధంగా పుష్షన్ తీసుకుంటూ శ్వాస తీసుకుంటూ ఇలా వెన్న ఒక కిందికి ఉన్నప్పుడు శ్వాసను తీసుకుంటూ ఇలా పైకి స్ట్రెచ్ చేయాలి శ్వాస వదులుతూ శ్వాస తీసుకుంటూ శ్వాస చూడండిపై బాగా మీ రెండు చెవులకి మీ రెండు చేతులు కూడా టచ్ చేయలాగా పొజిషన్ ఉంటుంది ఈ విధంగా ట్వంటీస్ బాగా స్ట్రెచ్ చేస్తూ ఉంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది నెమ్మదిగా చేయండి ఇప్పుడు మనం నెక్స్ట్ చేస్తున్న ఆసనం చేతి భద్రాసన భద్రాసన పోషన్ నుంచి చూడండి ఏ విధంగా పోషన్ తీసుకుంటూ ఉన్నాం నిదానంగా నెమ్మదిగా పోషన్ తీసుకుంటూ చూడండి ఈ రెండు కాళ్ళను ఏ విధంగా బాగా దగ్గరికి పోషన్ తీసుకుంటూ టూ హ్యాండ్స్ ఇలా మీ ఇరువైపులా తీసుకుని శ్వాస తీసుకుంటూ పోషన్ తీసుకుంటున్నాం జస్ట్ మీ పైకి లిఫ్ట్ చేయండి ఇలా జూ హ్యాండ్స్ లాక్ చేసుకున్నా కూడా మీకు కంఫర్ట్గా ఉంది అంటే ఇలా లాక్ చేసుకోవచ్చు ఆసన స్థితి శ్వాస తీసుకుంటూ పోషన్ తీసుకున్నాము ఆసన స్థితిలో సాధారణ శ్వాస వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ శ్వాస వదులతో రిలాక్స్ ఇప్పుడు బాగా ఇన్హేల్ అండ్ ఎక్సర్సైజ్ చేయండి శ్వాస మీద ధ్యాస తర్వాత ఏ విధంగా శవాసన పోషణలో రెస్ట్ తీసుకోండి రిలాక్స్ మెమ్మరీగా ఏ విధంగా డైలీ ప్రాక్టీస్ చేస్తూ మీ స్పైన్ ఇష్యూస్ని తగ్గించుకోండి సబ్స్క్రైబ్ మిగిలిన సరిత ఈ వీడియో అవసరమైన మీ ఫ్రెండ్స్ అండ్ కి కూడా షేర్ చేయండి నమస్తే సర్వేజన సుఖిన భవంతు హృదయకి నమస్కరించుకుందాం నీకు రత్న సంభూతి శ్రీభూదేవి నమోస్తే థ్యాంక్ యూ